హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ యొక్క సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి వివాదం, ఐబొమ్మ రవి సంబంధించినటువంటి వివాదాన్ని చూస్తే ముచ్చటేస్తుంది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళని ఇప్పటి నుంచైనా మీరు ఒక మంచి కథలు తీసుకురావాలని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఒకసారి మీరు చూడండి, మీరు ఏదైతే సినిమాలు తీశారో, పుష్ప ఎగ్జాంపుల్, పుష్ప ఒక ఎర్ర చందనం స్మగ్లర్ని మీరు హీరోగా చూపించేసి సమాజం మీదకి వదిలారు. పుష్ప 1, పుష్ప 2 అది బాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, విదేశాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, పక్క తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు బాగా వంట పట్టించుకున్నారు. అందుకే ఈ రోజున ఐబొమ్మ రవి చేసింది రైట్, పుష్ప చేసింది రైట్ అయితే రవి చేసింది రైట్ అని చెప్పేసి ప్రజలు బలంగా రవికి సపోర్ట్ చేస్తున్నారంటే ఒకసారి ఆలోచించండి, సినిమాల ప్రభావం ఎంతలా పడుతుంది ప్రజల మీద. ఇప్పటికైనా సరే సినిమా ఇండస్ట్రీస్, సినిమా రైటర్స్ మీరే ఆలోచించండి. మీరు ఏదైతే తీసారో అది మీకే వచ్చింది. మీరు పుష్పాని కరెక్ట్ అన్నారు, ప్రజలు ఐబొమ్మ రవికి కరెక్ట్ అన్నారు. మీరు స్మగ్లర్ని హీరోని చేశారు, వాళ్ళు కూడా దొంగ వెబ్సైట్ సృష్టికర్తని హీరోని చేశారు, మద్దతు ఇస్తున్నారు సంపూర్ణంగా. ఒక్కసారి ఆలోచించండి సినీ పెద్దలు, ఇప్పటికైనా సరే సినిమాలు అనేవి సమాజాన్ని బాగు చేసే విధంగా ఉండాలి తప్పితే సమాజాన్ని నాశనం చేసేలా ఉండకూడదు. దానికి ఎగ్జాంపులే ఈ రోజున జరిగినటువంటి పుష్ప రిజల్ట్, ఐబొమ్మ రవి రిజల్ట్. ఈ రెండు చూసిన తర్వాత అయినా సరే మారండి సినీ పెద్దలందరూ, ఒక మంచి కథలు తీసుకురండి, ప్రజల్లో చైతన్యం వచ్చే కథలు తీసుకురండి. హీరో అంటే సమాజానికి బాగు పెట్టే విధమైనటువంటి విధంగా హీరోలు చూపించండి అని చెప్పేసి చేతులు జోడించి పెట్టుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.